చిత్తూరు జిల్లాలో దారి దోపిడీ జరిగింది. వి కోటలో సుమారు 4 కోట్ల రూపాయల విలువైన 3.5 కేజీల బంగారాన్ని దుండగులు చోరీ చేశారు. అప్రమత్తమైన నగల యజమాని పోలీసులకు సమాచారం ఇచ్చారు. హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు నిందితుల్లో ఇద్దరిని అదుపులోకి తీసుకున్నారు. బంగారు బిస్కెట్లను స్వాధీనం చేసుకున్నారు. ఇక ఇదే విషయానికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి నారాయణ రెడ్డి అందిస్తారు.
కేటుగాళ్లకు వారి యొక్క ప్రయత్నం విఫలమైంది. 2 రోజుల క్రితం జరిగిన ఈ సంఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. కర్ణాటక రాష్ట్రానికి సంబంధించి ఓ నగల హోల్సేల్ వ్యాపారి కర్ణాటక నుంచి తమిళనాడు వేలూరులోని ఓ నగల దుకాణంలో యొక్క 4 కోట్ల రూపాయలు విలువ చేసే 3 కేజీల 700 గ్రాముల బంగారాన్ని కొనుగోలు చేసి అక్కడి నుంచి చిత్తూరు జిల్లా వీకోట, బంగారుపేట అలాగే కేజీఎఫ్కు వెళ్ళే ప్రయత్నంలో ఈ యొక్క మార్గ మధ్యంలో అటవీ ప్రాంతం ఉండగా వీకోటలో కొంతమంది దుండగులు ఆ యొక్క ఆయన ప్రయాణిస్తున్న కారును అటకాయించి వారు కత్తులు చూపించి వారి దగ్గర ఉన్న నగలను భయభ్రాంతులకు గురి చేసి స్వాధీనం చేసుకోవాలని ఎంతో ప్రయత్నం చేశారు. అయితే అప్రమత్తమైన నగల వ్యాపారి వెంటనే ఆ యొక్క 100కి ఫోన్ చేసి పోలీసులకు తెలియజేయడంతో వారు హుటాహుటిన సంఘటనా స్థలానికి చేరుకొని అంటే ఏదైతే 4 కోట్ల రూపాయలు విలువ చేసిన బంగారు ఆభరణాలు చోరీకి గురి కాకుండా అంటే దోపిడీకి గురి కాకుండా పోలీసులు చెక్ పెట్టే ప్రయత్నం అయితే చేశారు. అయితే ఆ దోపిడీ దొంగల్లో ఒక ఇద్దరు మాత్రమే పట్టుబడ్డారు, మిగిలిన వారు పరారైన పరిస్థితి ఉంది. అంటే వారిని కూడా పట్టుకోవడం కోసం ఎస్పీ చిత్తూరు జిల్లా ఎస్పీ మణికంఠ చందోలు కూడా సీన్లో ఎంటర్ అయ్యి దానికి సంబంధించిన కొంతమంది బృందాలుగా ఏర్పాటు చేసి ఆ యొక్క వారి ఆచూకీ కోసం కూడా జల్లెడ పడుతున్నారు. అలాగే ఏదైతే ఈ యొక్క వేలూరులో కొంత ఈ యొక్క నగల కొనుగోలులో కర్ణాటకకి తమిళనాడుకి కొంత వేరియేషన్ ఉంటుంది కాబట్టి అంటే ఆ కొనుగోలుకు సంబంధించి అంటే ఏ రోజుకి ఆ రోజు ధరలు తగ్గుతూ ఎక్కుతూ ఉంటాయి కాబట్టి ఈ నేపథ్యంలోనే అతను వేలూరులో కొనుగోలు చేసి అక్కడ నుంచి కర్ణాటక తీసుకెళ్లి బంగారుపేటలో అతను హోల్సేల్ వ్యాపారం బంగారాన్ని హోల్సేల్ వ్యాపారం చేస్తుంటాడు. కొన్ని దుకాణాలకు కూడా అతను బంగారాన్ని అమ్ముతుంటాడు. అయితే దాని ద్వారా వచ్చే లాభంతో అతను కొంత ఈ యొక్క వ్యాపారాన్ని పురోభివృద్ధికి ముందుకెళ్తున్నాడు. అయితే ఈ నేపథ్యంలోనే ఇక తమిళనాడు రాష్ట్రంలోని వేలూరుకి వెళ్ళి ఆ బంగారు ఆభరణాలు కొనుగోలు చేసుకొని వస్తున్న నేపథ్యంలోనే ఈ యొక్క దోపిడీ ముఠా అతను అట్టగాయించి ఈ యొక్క దోపిడీ చేసే ప్రయత్నం చేసింది. అంటే ఈ యొక్క సంఘటన పూర్తిగా దోపిడీకి పాల్పడిన వారు అతనికి సమీపంగా తెలిసిన వారైనా ఉండాలి, లేదా ఈ యొక్క కారు డ్రైవర్ క్యాబ్ డ్రైవర్ ఎవరైతే ఉన్నారో అతని ద్వారా అన్నా వాళ్ళకి తెలిసి ఉండాలి. అయితే పూర్తిగా ఈ యొక్క ఎపిసోడ్కి సంబంధించి కర్ణాటకకు సంబంధించిన ఒక బంగారుపేటకు సంబంధించిన ఒక కౌన్సిలర్ దీంట్లో కీలక పాత్ర పోషించినట్లు కూడా పోలీసులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. దీనికి సంబంధించి పూర్తిగా పోలీసులు కూడా దర్యాప్తు చేపడుతున్నారు. ఎవరైతే పరారులో ఉన్న యొక్క నిందితులను కూడా వారిని పట్టుకొని కూడా త్వరలో ఒక మీడియా ముందు కూడా ప్రవేశపెట్టేదానికి కూడా ప్రయత్నాలు జరుగుతున్నాయి. కెమెరామెన్ సురేష్తో నారాయణ, Mega9TV, Tirupati జిల్లా.